హలో అండి అందరికీ. ఈ వీడియోలో నేను పారిజాతం చెట్టు గురించి చెప్తానండి మీకు. ఈ పారిజాతం చెట్టు గురించి చాలామందికి తెలియదు అసలు దీని విశిష్టత ఏంటి. ఇది పారిజాతం పువ్వులు కొయ్యకూడదు అన్నమాట. మనం నేల మీద పడిన పువ్వులే మనం దేవుడికి సమర్పించాలి. అలా ఎందుకు అసలు ఏంటనేది నేను మీకు స్టోరీ చెప్తాను. ఈ పారిజాతం చెట్టు కథ వచ్చేసండి, ఒకప్పుడు దేవతలు మరియు రాక్షసుల మధ్య అమృతం కోసం వాళ్ళు మందరగిరి పర్వతాన్ని మదనం చేశారనమాట. సముద్ర మదనంలో అమృతంతో పాటు పుష్పరాజమైన పా పారిజాతం చెట్టు కూడా పుట్టింది. ఈ చెట్టు పరమ పవిత్రమైనదిగా భావించబడుతుందన్నమాట. దాని పువ్వులు దేవతలకి చాలా ఇష్టమైనవిగా పరిగణించబడ్డాయి. ఇందులో కృష్ణుడు సత్యభామ పాత్ర ఉందండి. ఇందులో పారిజాతం చెట్టు కథలో శ్రీకృష్ణుడు, సత్యభామ మరియు రుక్మిణి పాత్ర ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఒకసారి కృష్ణుడు పరమ పవిత్రమైన పారిజాత చెట్టు స్వర్గలోకంలో చూసి దాన్ని భూమికి తేవాలని నిర్ణయించుకుంటాడు అనమాట. ఎందుకంటే అతని భార్య సత్యభామకి ఈ చెట్టు పుష్పాలు ఎంతో ఇష్టం అన్నమాట. అందుకని తను కృష్ణుడు భూమికి తేవాలనేసి అనుకుంటాడు పారిజాతం చెట్టుని. కృష్ణుడు స్వర్గానికి వెళ్ళి దేవేంద్రుని సంప్రదించి పారిజాతం చెట్టుని భూమికి తీసుకురావాలని అనుకుంటాడు. మొదట్లో దేవేంద్రుడు అభ్యంతరం చెప్పినా కానీ తర్వాత శ్రీకృష్ణుని సమర్థతను తెలుసుకున్న తర్వాత చెట్టుని ఇవ్వడానికి అంగీకరిస్తాడనమాట. అయితే సత్యభామ చెట్టును తన తోటలో నాటమని కోరుతుంది. ఈ విషయమై రుక్మిణితో కొంత కొంచెం డిస్కషన్ కూడా అవుతుంది. చివరికి చెట్టు యొక్క పువ్వులు అందరికీ అందుబాటులో ఉండేలా కృష్ణుడు జాగ్రత్తలు తీసుకుంటాడనమాట. ఈ పారిజాతం చెట్టు యొక్క మహత్యం ఏంటంటే ఈ పువ్వులు చాలా పవిత్రమైనవి. ఇవి ముఖ్యంగా దేవతల పూజల్లో ఉపయోగించబడతాయి. చెట్టు రాత్రి టైంలో పూసి ఉదయం పువ్వులు నేల మీద పడతాయి అన్నమాట. ఆ నేల మీద పడిన పువ్వుల్ని మనం దేవుడికి పెట్టాలి. చెట్టు మీద పువ్వుని మాత్రం మనం తెంపకూడదు. ఈ ప్రత్యేకత వల్ల దీన్ని నైట్ జాస్మిన్ లేదా హరసింగార అని అంటారనమాట. దీన్ని ఇంగ్లీష్లో నైట్ జాస్మిన్ అంటారు, సాంస్క్రిట్లో హరసింగార పువ్వు అని చెప్పేసి అంటారు. ఇది పారిజాతం చెట్టు యొక్క విశిష్టత, ప్రత్యేకత అన్నమాట. ఈ కథ ఆధారంగా పారిజాతం చెట్టు భక్తుల మధ్య శ్రద్ధను మరియు దైవికతను కలిగిస్తుంది. ఈ పారిజాతం పువ్వులు మనం వెంకటేశ్వర స్వామికి పెట్టిన, విష్ణువుకి పెట్టిన అన్నీ ఆయన రూపాలే కదా. ఇవి చాలా మనకి మంచి జరుగుతుందని చెప్పేసి అంటారు. కానీ పువ్వులను మాత్రం తెంపకూడదు. కింద పడిన పువ్వులను మాత్రమే మనం దేవుడికి సమర్పించాలి. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. మనకి అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి పారిజాతం పువ్వులు అయితే, చెట్లు అయితే. ఎవరికైనా దగ్గర ఉన్న వాళ్ళు మనం ఆ కింద పడిన పువ్వులు వాష్ చేసేసుకొని దేవుడికి పెట్టేసుకొని పూజ చేసేసుకోవచ్చు, మంచి జరుగుతుంది.
మీకంతా విష్ణుమూర్తి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేవుడి ఆశీర్వాదాలు అందరికీ కలగాలని చెప్పేసి, అనుకున్నవి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.